ఇక్కడండి సాంద్రానందం గురించి చెప్తున్నారు. సాంద్రానందం అంటే సత్ చిత్ ఆనందం. ఎట్లాంటిది? సత్ అంటే ఎప్పుడు ఉండే అట్లాంటిది, చిత్ అంటే అంత తెలిసినది, ఆనంద్ అంటే ఆ సంతోషం అండి. అంటే ఆనంద స్వరూపమే ఆ భగవంతుడు అనమాట. మనము ఒకరోజు హ్యాపీగా ఉంటాం, ఒకరోజు కొంచెం డల్గా ఉంటాం, ఒకరోజు మూడీగా ఉంటాం, ఒకరోజు చాలా పనులు చేసుకుంటాం, ఒకరోజు ఏమి చేయాలనిపించదు. అంటే ఈ ప్రపంచంలో ఆనందం కూడా అలాగే ఉంటుందండి. ఆనందం వచ్చిందంటే వెంటనే దుఃఖం కాచుకుని ఉంటుంది. ఒకటి అయిపోతేనే మనకు ఇంకా ఒక ఆనందంలో ఉండం ఉంటాము, అప్పుడే మనకి ఇంకొక బాధ, ఇంకొక నొప్పి, మనసుకు ఏదో కష్టము, లేక భయం, ఏమవుతుందో ఏమవుతుందో అనే భయంతో అందరూ విలవిల్లాడుతూ ఉంటామండి. తెలియని భయం అన్నమాట. అనారోగ్య భయం, మృత్యు భయం, ఆ బయటికి వెళ్తే ఇంటికి మళ్ళీ సేఫ్ గా రాగలమా లేదా అని భయం, ఎవరికో ఏదో అయిందంటే మనకేదో సిమ్టమ్స్ చూసుకుంటాము, వాళ్ళలాగా మనకు అదే రోగం ఉందేమో అని భయం. ఇట్లా ఎప్పుడు భయంతోనే ఉంటున్నాం. ఆ భయాన్ని జయించాలి. ఎట్లాంటిది పరమాత్మ స్వరూపము అంటే ఆనంద స్వరూపం. ఎప్పుడు ఎప్పుడు ఆనందంగా ఉండే అట్లాంటి స్వరూపం. ఇంకా ఆయన గురించి చెప్తున్నారు, జ్ఞాన స్వరూపం, దేశకాల పరిస్థితులకు అతీతమైన స్వరూపం, నిత్య ముక్తుడు, నిత్య సర్వ వ్యాపకుడు. ఇంకా వేదాలు ఈయన గురించి వర్ణించేకి వెళ్ళి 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 ఇంకా వర్ణించడానికి కుదరలేదన్నమాట. నేతి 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 అంటారు. అంటే ఇలా కాకుండా దీనికి పైన, ఇలా కాకుండా దీనికి పైన అని చెప్తారు కదా. అంటే వేదాలు కూడా వర్ణించలేనట్లాంటి స్వరూపం. ఇంకా యోగులు ఎంతో సాధన చేసి ఆ పరతత్వాన్ని అనుభవించి ఆ ఆ స్వామిని చేరుకుంటారన్నమాట, మోక్షం. అట్లాంటి ఆ గురువాయూరు కృష్ణస్వామి గురించి చెప్తున్నారు. అట్లాంటి పరబ్రహ్మమే ఈ గురువాయూరు పట్టణంలో సాకార రూపుడై నారాయణుడై ఇక్కడ వెలిసి అందరికీ దర్శ దర్శనమిస్తున్నాడు. ఆ భాగ్యం ఎంతని కొనియాడదను అని చెప్తున్నారు. అంత భాగ్యం జనానాం, ఆ జనుల భాగ్యం ఏమని చెప్పేది. రమేష్ బాబు దుక్కా గారు ఎట్లా ఉంది ఈ ఏవన్ దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధేయదన్య. ఈయన దుర్లభుడే, కానీ భక్తుల పైన జీవుల పైన ప్రేమ వల్ల కరుణ వల్ల ఎంత దగ్గరగా ఉన్నాడు. ఇక్కడ చేతికి అందే అంత దగ్గరగా ఉన్నాడు. ఇంత సులభుడైన పరమాత్మను ఆ మనుషులు మర్చిపోతున్నారు అని బాధపడుతూ ఉన్నాడండి.
అంటే మనోవాక్కాయ కర్మలతో వేరే వాళ్ళని వ్యర్థంగా సేవిస్తూ ఉన్నారు, వృథా కాలక్షేపం చేస్తున్నారే. ఎంత బత అంటే అయ్యో అని, ఎంత శోచనీయం ఇది. ఈ గురువాయూరు పట్టణంలో ఇంత దగ్గరగా అందుబాటులో ఉన్నాడు కరుణా సముద్రుడు, ఆత్మస్వరూపుడు, అన్ని ప్రాణులలో ఆత్మస్వరూపంగా ఉండి అట్లాంటి ఈ కృష్ణ పరమాత్మ మాత్రాన్ని ఇవన్నీ మాత్రమే మనం సేవిస్తే మన మనసు హ్యాపీ అవుతుంది కదా, మన తాపత్రయాలన్నీ తీరిపోతాయి కదా. అట్లాంటి పరమాత్మను ఆశ్రయించకుండా వేరే వేరే ఎవరినో పొగుడుతూ ఎక్కడెక్కడో వెళ్ళిపోతూ ఉన్నారే అందరూ. తన్వా వాచా ధియావా అంటే త్రికరణ శుద్ధిగా నిశ్శేషాత్మానమేనం అంటే సర్వవ్యాపకుడైన ఆ పరమాత్మని మాత్రమే ఆశ్రయిస్తే ఎంత బాగుంటుంది అని చెప్తున్నారండి. ఈ ఈ గురువాయూరు పురాధీశుని వర్ణిస్తూ ఉన్నారు. అమ్మ శ్రీలత కోడూరు విగ్రహాన్ని అంటే ఆ పరమాత్మని యొక్క విగ్రహాన్ని అక్కడ వెలసిన ఆ స్వామిని వర్ణిస్తూ ఉన్నారు. ఎట్లాంటి దీని శరీరము అంటే రజస్తమో గుణాలు ఎంత మాత్రము లేనిది, మిక్కిలి నిర్మలమైన శరీరం, శుద్ధ సత్వగుణమైనది, పంచభూతాత్మకమైనది. పంచభూతాలంటే పృథివీ, జలము, తేజస్సు, వాయువు, ఆకాశం, ఈ ఐదు పంచభూతాలంట. ఇట్లాంటి నీ శరీరం ఏది ఉందో ఇది ఇంత విశేషమైందని వేదవ్యాసుల వారు ఎన్నోసార్లు దీని గురించి రాసినారు. అట్లాంటి పరమ స్వచ్ఛమైనది చిదానంద స్వరూపమైన నీ యొక్క స్వరూపం ఏదైతే ఉందో ఆ సౌందర్యాన్ని విన్నా స్మరించుకున్నా కూడా భక్తులకు ఎంతో ఆనందం కలుగుతుంది. అట్లాంటి నీ రూపం ఎదురుగా కనిపిస్తోంది, భక్తులు సులభంగా దర్శించుకోవచ్చు. ఎవరు అదృష్టవంతులు అంటే ఎవరైతే నిన్ను దర్శించి ఆనందాన్ని పొందుతూ ఉంటారో, లేకపోతే దర్శించి పొందిన ఆనందాన్ని మళ్ళీ స్మరించుకుంటూ ఉంటారో వాళ్ళు ధన్యులు అని చెప్తున్నారు. భాగ్యవంతులు ఎవరు అంటే ఈ గురువాయూరులో ఉన్న నీ మూర్తిని దర్శించుకొని ఆ ఆనందాన్ని మళ్ళీ మళ్ళీ స్మరించుకుంటూ ఉంటారు కదా, ఆ సుఖాన్ని వాళ్ళు అందరికన్నా ధన్యులు అని చెప్తున్నారు. రమంతే అంటే ఆనందాన్ని పొందుతూ ఉన్నారు. దేన్ని? తస్మింతే విగ్రహ, నీ విగ్రహాన్ని చూసి అంటే నిన్ను చూసి ధన్యులైపోయి వాళ్ళు పదే పదే మళ్ళీ స్మరించుకుంటూ ఉన్నారు అని చెప్తున్నారు. శ్రూయతే వ్యాసవాక్యం అంటే ఎన్నోసార్లు విన్నాను వ్యాసుల వారిని యొక్క సౌందర్యాన్ని వర్ణించినారు, ఎట్లాంటిదని ఇక్కడ కనిపిస్తోంది నాకు అది, ఇది చూసి చూసిన వాళ్లే ధన్యులు అని చెప్తున్నారు. సత్వం యత్తత్పరాభ్యాం అపరికలనతో నిర్మలంతేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశః శ్రూయతే వ్యాసవాక్యం. తత్ స్వచ్ఛత్వాత్ యదచ్ఛాదిత పరసుఖ చిద్గర్భ నిర్భాసరూపం తస్మిన్ ధన్యా రమంతే శృతిమతి మధురే సుగ్రహే విగ్రహే తే.
జై గురుదత్త మ్యామ్.
కొంచెం మీకు ఫస్ట్ లో కొంచెం కష్టం అనిపిస్తుందేమో, కానీ ప్రాక్టీస్ మీద చాలా నచ్చుతుంది. ఆ, అందరూ ఒక్క నెల రోజులు వెయిట్ చేయండి. నెల రోజుల్లో మీకు మీరు అడ్జస్ట్ అయిపోతారు. మీకు ఆ షూర్ గా ఇది పట్టుకుంటారండి. కొత్తలో కొంచెం కష్టం అనిపించవచ్చు, ఎందుకంటే ఆ ఆయన యొక్క వ్యాకరణం, ఆయన వ్యాకరణ శాస్త్రం బాగా చదువుకున్నారు కదా, ఎన్నో విశేషాలు ఒక్కొక్క శ్లోకంలో చాలా పెట్టినారనమాట. అది మనం చదువుకునేటప్పుడు కొన్ని ఇప్పుడు మూడో లైన్ లో చదువుకున్నాం కదా, తత్ స్వచ్ఛత్వాత్ అన్ని అట్లా కలిపేసింటారు. మనం ఇలా విడదీసి నేర్చుకోవచ్చు సులభంగా, ఏం కష్టం కాదు. కొంచెం ఓపిక పట్టండి, వచ్చేస్తుంది అందరికి. దశక నంబర్ వన్ తీయండి. సాంద్రానందావబోధాత్మకమనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశత సహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురు పురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంత భాగ్యం జనానాం. ఏవం దుర్లభ్య వస్తున్యపి సులభతయా హస్తలబ్ధే యదన్యత్ తన్వా వాచా ధియా వా భజతి బత జనః క్షుద్రతైవ స్ఫుటేయం. ఏతే తావద్వయంతు స్థిరతర మనసా విశ్వపీడాపహత్యై నిశ్శేషాత్మానమేనం గురుపవనపురాధీశమేవాశ్రయామః. సత్వం యత్తత్పరాభ్యాం అపరికలనతో నిర్మలంతేన తావత్ భూతైర్భూతేంద్రియైస్తే వపురితి బహుశః శ్రూయతే వ్యాసవాక్యం. తత్ స్వచ్ఛత్వాత్ తత్ స్వచ్ఛత్వాత్ యదచ్ఛాదిత పరసుఖ చిద్గర్భ నిర్భాసరూపం తస్మిన్ ధన్యా రమంతే శృతిమతి మధురే సుగ్రహే విగ్రహే తే.
జై గురుదత్త.
జయ గురుదత్త. ఈ పరబ్రహ్మం ఎట్లాంటిది, ఎట్లాంటి వాడు అని చెప్తున్నారండి. సముద్రంతో పోలుస్తూ ఉన్నారండి. ఆ రెండిటికి ఎలా సామ్యం ఉంది అని చెప్తున్నారు. నిష్కళ రూపము, నిష్కళ అంటే ఆ నిష్కంపే అంటే నిష్కలము అని, అంటే చలింపకుండా ఉంటుంది అని. సముద్రములాగా చలించకుండా ఉంటాడు, సముద్రములాగా నిత్యపూర్ణుడై ఉంటాడు, అంతులేని పరమానందం అనే అమృతంతో నిండి ఉండే అట్లాంటిది పరబ్రహ్మతత్వం. ఇంకా దానిలో ముత్యాలు ఏవట, ఆ ముక్తులైన జీవులందరూ ముత్యాలతో కంపేర్ చేస్తున్నారు. సముద్రంలో కనిపించే ముత్యాలన్నీ ఏవి అంటే భక్తులు అనమాట. ముక్తులైపోయిన జీవులే ఆ ముత్యాలు మణులట. అట్లాంటి జీవులతో ఆ సాగరం ఎంతో అందంగా కనిపిస్తుంది. నీవు అట్లాంటి వాడివి. శుద్ధ సత్వగుణముతో ఆ అలలన్నీ ఆ సత్వగుణంతో కంపేర్ చేస్తున్నారు. సముద్రంలో ఉండే అల అలలన్నీ ఎట్లాంటివి అంటే సత్వగుణం లాగా ఉన్నాయి అవన్నీ. శుద్ధ సత్వరూపుడైన నీవు నిష్కలుడుగా ప్రకాశిస్తున్నావు. నీవు ఒక ఆకారాన్ని సకల కళాసహితుడుగా ఒక ఆకారాన్ని పొంది కనిపిస్తున్నావు. అదే నీ గొప్పతనము అని చెప్తున్నారు. నిష్కళహ అంటే అన్ని కళల సహితుడుగా సామ్యము లేని అనుభవ రూపమైన ఓ బ్రహ్మ పదార్థమా అని పరమాత్మను సంబోధిస్తున్నారు. సత్వరూపంతో ఆ అలలను కంపేర్ చేస్తున్నారు. శుద్ధ సత్వరూపుడు అయిన నీవు ఆ సకల దేవతల యొక్క నామాలు అవన్నీ నీవే పొంది ఇక్కడ సాకార రూపుడై గురువాయూరులో కనిపిస్తూ ఉన్నావు. అంటే భగవంతుడు ఏవైనా నామరూపాదులు ధరిస్తే సకలుడండి, నామరూపాదులు ఏమీ లేకపోతే నిష్కలుడు అంటారు. అన్నీ ధరిస్తే సకలుడు, ఏవి ధరించకపోతే నిష్కలుడు అని. అదే నీ గొప్పతనము అని చెప్తున్నారు. అమ్మ కస్తూరి రాజు గారు
ఓకే.
ఈయన ఎట్లా పరమాత్మ గురించి చెప్తున్నారు. ఇదంతా పరమాత్మ యొక్క స్వరూప వర్ణన. ఎట్లాంటి కర్మలు ఆయనకు చేయాల్సిన పని లేదన్నమాట పరమాత్మకు. అయినా కూడా ఈ ప్రకృతి అంతా కూడా, ప్రకృతి సృష్టి అంతా కూడా ఆ ప్రారంభ కాలంలో ఆ వ్యక్తమవుతుంది. ఎట్టి కర్మలు ఆయన చేయాల్సిన పని లేదు. అయినా కూడా ఎట్లా అంటే అయస్కాంతము ఇనుమును ఆకర్షించేటట్లు నీ కృపా కటాక్ష వీక్షణం వల్ల నీలో ఉండే ఈ ప్రకృతి సృష్టి అదంతా కూడా సృష్టి చేయాలనుకున్నప్పుడు వ్యక్తమైతుంది. దాన్ని ఆ మాయ యొక్క ఆవరణ శుద్ధమైన అంశం ఏమంటారు అంటే సత్వము అని అంటారు. నువ్వు ప్రకృతికంతా పరమాత్మ ఎట్లాంటి వాడు అంటే ఇది భట్టాద్రి ఉమ్, గురువాయూరప్పతో చేసే కాన్వర్జేషన్ లాగా అండి. అందుకు నువ్వు అట్లాగా, నువ్వు ఇట్లా, నువ్వు ఇలా చేసావు కదా అని ఆయన్ని అడుగుతూ ఉన్నట్లు ఉంటుంది. భట్టాద్రి అంటే ఈ బుక్ రాసిన నారాయణ భట్టాద్రి పరమాత్మతో ఆయనకు సంబోధిస్తూ ఆయన పిలుస్తూ ఉన్నట్లు చెప్తూ ఉంటాడండి. నువ్వు ఇలా చేసావు కదా, నువ్వు ఇలాంటి వాడవు కదా, నీ కరుణ ఇలాంటిది కదా, లేకపోతే నీ ఈ అవతారంలో ఇలా చేసావు కదా, అట్లా ఆయనతో మాట్లాడుతున్నట్లు ఉంటుంది. అందుకు నీవు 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 అని వస్తుంది. ఎట్లా ఉంటుంది అంటే నీ మహిమా ప్రభావం వల్ల నీవు వైకుంఠ రూపంలో ఉంటావు, అకుంఠితమైన వైకుంఠ రూపంలో ఉంటావు. భక్తులను అనుగ్రహించడానికి నీవు ఎన్నో విభూతుల ద్వారా నిన్ను నీవు ప్రకటించుకుంటావు. ఆయన అనేకము కావాలని అనుకున్నప్పుడు అలా వ్యక్తమైపోతూ ఉంటాడండి. ఆ పరమాత్మ యొక్క స్వరూపాన్ని చెప్తూ ఉన్నాడు. నా యొక్క ఆ అందాన్ని, సౌందర్యాన్ని వర్ణిస్తూ ఉన్నారండి. ఎట్లా ఉందట ఆయన యొక్క రూపము అంటే నూతన మేఘములాగా ఉందట, ఎంతో అందంగా ఉందట, కలువ పువ్వులాగా ఆనంద పరవశం చేసేటట్లా ఉందట. ఈ శరీరము ఎవరికి సంతోషాన్ని కలిగిస్తుంది అంటే అదృష్టవంతులకంట. సుకృతి జన దృశ, నీ దివ్య శరీరము ఈ చూస్తూ ఉంటే ఆనందం ఎవరికి కలుగుతుంది అంటే సుకృతాత్ముల యొక్క పుణ్యఫలము లాంటిది అని చెప్తున్నారు. ఇంకా అమ్మవారు స్వేచ్ఛగా ఉండే నివాస భూమి స్వామి యొక్క వక్షస్థలాన్ని ఆశ్రయించి ఉంటుంది కదా, ఆ లక్ష్మీదేవి స్వేచ్ఛగా ఉండే నివాస భూమి ఇది. నీ ఇట్లా మధురాతి మధురమైన దివ్యమైన నీ రూపాన్ని ఎప్పుడూ ధ్యానిస్తూ ఉంటే వాళ్ళ మనసులలో అమృత ధార కురుస్తూ ఉంటుంది. నీవు ఎట్లాంటి వాడువు అంటే జగన్మోహన కరుడవు, జగదానంద కరుడవు నువ్వు. అట్లాంటి నీ రూపాన్ని నేను ధ్యానం చేస్తూ ఉంటాను ఎప్పుడు అని భట్టాద్రి చెప్తూ ఉన్నారు. తత్తే ప్రత్యగ్రధారాధర లలిత కళా యావలీకేలికారం లావణ్యస్యైకసారం సుకృతి జనదృశాం పూర్ణ పుణ్యావతారం లక్ష్మీ నిశంకలీలా నిలయనమృతస్యంద సందోహమంతః సించత్ సంచింతకానాం వపురను కలయే మారుతాగారనాథ. ఎంత సందోహమంత సించత్ సంచింతకణం అంటే ఎవరైతే బాగా మంచి ఉపాసన చేస్తారో వాళ్ళ హృదయాలలో అమృతాన్ని నింపుతుంది నీ రూపం. ధ్రువ చరిత్ర అని వస్తుందండి మనం చెప్పుకునే దాంట్లో. ఆ ధ్రువుడికి నారదుడు ఉపదేశిస్తాడనమాట. ఇలా ఇలా ఉంటాడు పరమాత్మ, ఈ రకంగా నువ్వు ఊహించు. ఆ చిన్న బాలుడు ఆ మూర్తిని ఊహించుకుని మనసులో అలాంటి మూర్తిని స్థిరపరచుకుని ధ్యానం చేస్తాడు. ఎంతటి ధ్యానం చేస్తాడు అంటే ఐదేళ్ల పిల్లవాడు, ఆ పిల్లవాడి తపస్సుకు మెచ్చి పరమాత్మ ఎదురుగా ప్రత్యక్షమైనా కూడా చూడడనమాట. ఆ లోపలున్న ఆ స్వామిని చూస్తూ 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 రమిస్తూ ఉంటాడండి. ఎదురుగా కనిపించిన నారాయణుడు కళ్ళు తెరవడనమాట. అప్పుడు పరమాత్మ ఏం చేస్తాడంటే ఆ ధ్రువుడి మనసులో ఉన్న ఆ రూపాన్ని కనుమరుగు చేస్తాడు. అప్పుడు కళ్ళు తీస్తాడు. నాకు నా యొక్క ఆరాధ్యమూర్తి లోపల ఉన్న ఉపాసన మూర్తి కనపడలేదే అని కళ్ళు తెరుస్తాడు. తెరిసి తెరిస్తే ఆ లోపలున్న మూర్తి ఎదురుగా సాకారంగా ప్రత్యక్షమవుతాడు. అది ధ్రువ చరిత్రలో వస్తుంది. నెక్స్ట్ రమేరన్ అంటే తేలి ఆడేది. ఏమని చెప్తున్నాడు? ఉమ్ అజిత అంటే ఎవరితో జయింపబడని వాడు అనమాట. నా జిత అంటే, నా అంటే లేదు అని, అజిత అంటే ఎవ్వరు జయించలేరు. అట్లాంటి నీవు, నీ సృష్టి అంతా జరుగుతుంది కదా, దాన్ని చూసి నేనేమనుకునేవాడిని అంటే ఎంత కష్టమప్ప ఇది, ఎందుకు ఈ సృష్టి చేస్తున్నాడు పరమాత్మ అని అనుకునేవాడినట. ఇది ఎవరు ఎవరి మధ్య కాన్వర్జేషన్ మర్చిపోకూడదు. భట్టాద్రి ఆ నారాయణుడితో చెప్తూ ఉంటాడండి. నీ సృష్టి వల్ల అందరి జీవులకు ఈ సంసారం ఏర్పడుతుంది, దానివల్ల ఆ బాధలు కలుగుతాయి అని నేను నా అజ్ఞానంతో ఇంతకు మునుపు భావించేవాడిని. పూర్వం పూర్వం ఆలోచితం, ఇంతకు మునుపు ఆలోచించేవాడిని. కానీ అది వాస్తవం కాదని ఇప్పుడు అర్థమైంది స్వామి అని చెప్తున్నాడు. ఎందుకు అంటే నీకు జీవుల పైన చాలా కరుణ, నీ రూపం ఎట్లాంటిది అంటే ఆర్ద్రమైనది, మధుర తరమిదం చిద్రస చిద్రస త్వద్వపు చిద్రసార్ద్రం అంటే జ్ఞానానంద రసస్వరూపం నీది. నీవు ఒకవేళ మాకు జన్మనే ఇవ్వలేదనుకో, ఈ సృష్టి చేయలేదనుకో, మేము నీ యొక్క రూపాన్ని చూసి ఇంత ఆనందం ఎలా పొందేవాళ్ళు? మాకు నీవు భౌతికమైన ఈ కళ్ళు ఇవ్వడము, ఈ చెవులు ఇవ్వడము, ఇవన్నీ ఈ ఒక రూపాన్ని ఇవ్వడం వల్ల, నీవు సృష్టి చేయాలని అనుకోవడం వల్ల మేము ఇంత ఆనందాన్ని అనుభవిస్తున్నామని ఇప్పుడు అర్థమవుతుంది. పూర్వం ఏమనుకుంటూ ఉంటే నేను, ఎందుకని నువ్వు సృష్టి చేస్తున్నావు, దీనివల్ల అందరికీ సంసార బంధం ఏర్పడుతుంది, ఈ సంసారం అంటేనే బాధలు, ఆ కాబట్టి అన్ని కష్టాలే అని అనుకుంటూ ఉంటేనే, కానీ ఇప్పుడు అర్థమైంది, నీ యొక్క కారుణ్యం ఇప్పుడు అర్థమైంది, మా పైన ఉన్న దయతో నువ్వు ఈ సృష్టి చేస్తున్నావు. ఎందుకంటే ఒక జన్మ అంటూ తీసుకుంటేనే మనం చేసిన పాపాలు పుణ్యాలు అన్ని అయిపోయి రెండు బ్యాలెన్స్ అయిపోయి పరమాత్మను చేరుకోవడానికి వీలవుతుంది. కాబట్టి నీ రూపం ఎట్లాంటిది అంటే జ్ఞానామృతంతో నిండిపోయింది. జీవులు నీవు జన్మ ఇచ్చినావు కాబట్టి ఆ కళ్ళతో నిన్ను చూసి ఆనందం పొందుతారు. నీ దివ్య లీలా వర్ణనము చెవుతో వింటారు, విని ఆనందంలో అట్లా అట్లా రమేరని తేలిపోతూ ఉంటారు. పీత్వ అంటే తాగడం అన్నమాట. శ్రోత్రైశ్చ అంటే చెవులతో తాగేస్తారట. ఏమి? పరమసుధ రసాంబోధి, నీ యొక్క దివ్య లీలా వర్ణనాన్ని చెవులతో తాగేస్తారు. నేత్రైశ్చ కళ్ళతో చూస్తారు. ఈ రెండు అంటే భౌతికమైన కళ్ళతో చూస్తూ నీ దివ్య లీలా కథలను చెవులతో వింటూ పరమానందంలో తేలిపోతూ ఉంటారు అని చెప్తున్నారు. కష్టాతే సృష్టి చేష్ట బహుతర భవ ఖేదావహ జీవ భాజాం ఇత్యేవం పూర్వమాలోచితమజితమయా నైవ మద్యాభిజానే నో చేజ్జీవాః కథం వా మధురతరమిదం త్వద్వపుశ్చిద్రసార్ద్రం నేత్రైః శ్రోత్రైశ్చ పీత్వా పరమరససుధాంబోధిపూరే రమేరన్. ఇక్కడ పరమాత్మ యొక్క కారుణ్యం గురించి చెప్తూ ఉన్నారండి. ఎట్లా ఉంటాడట ఆయన అంటే అందరిలో అంతరాత్మ, అందరి అంతరాత్మలో ఉంటాడు ఆయన. ఆయన ఎవరైతే నమస్కారం, నమస్కారము అంటే ఏమి అంటే వినయం అండి. వినయం, నమస్కారం అంటే ఓన్లీ ఊరికే ఇట్లా మనము బయటికి కనిపించేలాగా చేతులు ఇలా మొక్కడం ఒకటే నమస్కారం కాదు. అంటే అహంకారం లేకుండా ఉండేది నమస్కారం. తర్వాత ఒక చేత్తో అసలు చేయరాదటండి నమస్కారం ఎప్పుడు. రెండు చేతులతో హృదయానికి దగ్గరగా రెండు చేతులు తీసుకొచ్చి చేయడం నమస్కారం అన్నమాట. అట్లా నమస్కారం అంటే శరణు కోరిన వినయశీలుడు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఎదుట నువ్వు కల్పవృక్షంలాగా లభిస్తావు. ఎప్పుడు నిన్ను అడగని వాళ్లకు కూడా నీవు వాళ్ళకి ఏం కావాలో అవన్నీ ఇస్తావు. అర్థకామాలు ఇస్తావు, మోక్ష విశేషాలు ఇస్తావు. అట్లాంటి వాడు నీవు. నిరవధిక ఫలాలను అంటే ఇంకా కావలసింది ఇంకేం ఉండదన్నమాట. అట్లాంటి అన్ని ఇచ్చే కల్పవృక్షం నీవు. కానీ నీవిట్లా ఉంటే తెలియని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంద్రుడి ఉద్యానవనంలో నందనోద్యానము అంటారు. అట్లాంటి ఇంద్రుడి నందనోద్యానంలో ఉండే కల్పవృక్షాన్ని అన్ని కోరికలు కోరుకుంటూ ఉన్నారు. ఇట్లా అడిగే వాళ్లకు వ్యర్థమైన పని ఇంకొకటి లేదు అని చెప్తున్నారు. అభిలాషతి అంటే కోరుకుంటారు అని, వ్యర్థ మర్థివ్రజోయం, ఇంతకన్నా అడిగే వారికి వ్యర్థమైన పని ఇంకొకటి లేదు. నీవున్నావు, నీ నీ యొక్క మహత్వము తెలుసుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే పరిమితమైన ఫలాలు ఇచ్చే వేరే వేరే కోరికలను వేరే వారిని కోరుతూ ఉన్నారు. నీ ముందు ఆ పారిజాత వృక్షం ఎంతటిది అది తెలుసుకోకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ దాన్ని ఆశ్రయిస్తూ ఉన్నారు అని చెప్తున్నారు. నమ్రాణాం సన్నిధత్తే సతతమపి పురస్తైరనభ్యర్థితానపి అర్థాన్ కామానజస్రం వితరతి పరమానంద సాంద్రాంగతించ. ఇత్థం నిశ్శేషలభ్యో నిరవధిక ఫల పారిజాతో హరే త్వం క్షుద్రంతం శక్రవాటి ద్రుమమభిలషతి వ్యర్థమర్థివ్రజోయం. శక్ర అంటే ఇంద్రుడండి. చెప్పండి, ఇతర దేవతలంతా బ్రహ్మాది దేవతలు ఉన్నారు కదా, వాళ్ళు అన్ని కోరిన కోరికలన్నీ తీర్చగలరు, కానీ మోక్షాన్ని మాత్రం ఇవ్వలేరండి. మోక్షానికి నారాయణుడు ఒక్కడే అన్నమాట అధికారి. ఈ బ్రహ్మాది దేవతలు మోక్షం కాకుండా వేరే ఫలాలన్నీ ఇస్తారు, కానీ నీవెట్లాంటి వాడివి అంటే ఇతర ఫలాలన్నీ కోరిన కోరికలతో పాటు మోక్షం అనే ఆ నీ సాయుధ్యాన్ని కూడా ఇచ్చే అంతటి గొప్పవాడివి నీవు. నీకు అందరిపైన అధికారం ఉంది, నీవు అందరికీ ప్రభువు, నీవు సర్వేశ్వరుడు. ఇంకా వాళ్ళందరి వాళ్ళు కోరిన ఫలాలు ఇస్తారు కదా, నీవు మోక్షం ఇస్తావు, నిన్ను నీవే అంటే నీ ఆత్మనే ఇచ్చేస్తావు భక్తులకు. నీవు ప్రభువు కదా, నీవు అందరి దేవతలకు యజమాని. ఆ దేవతలకు వాళ్ళ వాళ్ళ అంత శక్తి ఇచ్చింది కూడా నీవే. ఆ దేవతలతో సహా అందరినీ నీవు పాలించేట్లాంటి వాడివని. నీ పేరు, నీ నామాన్ని గట్టిగా, నీ యొక్క ఎన్నో నామాలు అనంతుడవు నీవు, నీ యొక్క పేరును గట్టిగా అలా పిలిచి నీ రూపాన్ని ధ్యానిస్తూ నీ లీలలను స్మరించుకుంటూ భక్తులు నీవు ఆత్మారాముడు అని ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఎన్ని గుణాలున్నాయి తండ్రి నీకు, సాటి లేని గుణాలు కలవు స్వామి, నీకు నమస్కారము అని చెప్తున్నారండి. అన్ని ఒక్కొక్క దశకం ఒక్కొక్క శ్లోకంలో ఆయన గుణ విశేషాలు చెప్తూ నమస్కారము అని చెప్తున్నారు. ఈ సృష్టి అంతా ఎట్లా చేసినాడు అని రాను రాను ముందు ముందు దశకాల్లో వస్తుందండి. అంటే ఆయన అనంతుడు, ఒక్కసారి తను ఒక్కడు అనేకం కావాలనుకున్నాడు, అప్పుడు ఎలా చేశాడు ఈ సృష్టిని, మనం దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని రాబోయే దశకాలలో వస్తుంది. కారుణ్యాత్ కామమన్యం దదతి ఖలు పరే స్వాత్మదస్త్వం విశేషాత్ ఐశ్వర్యాదీశతేన్యే జగతి పరజనే స్వాత్మనోపీశ్వరస్త్వం త్వయ్యుచ్చైరారమంతి ప్రతిపద మధురే చేతనాస్ఫీత భాగ్యాః త్వం చాత్మా రామ ఏవేత్యతుల గుణగణాధార శౌరే నమస్తే.
చెప్తున్నారంటే ఎట్లాంటిది స్వామి యొక్క ఐశ్వర్యం అంటే, ఈయన ఐశ్వర్యం అంటే ఏమి అంటే ఆ అందరిని నియమించే అధికారి, అందరికన్నా టాప్ మోస్ట్ అధికారి, నీవు అందరికీ నియామకుడు. ఇంకా నీ పరాక్రమం ఎట్లాంటిది అంటే ఎవరినైనా కూడా వాళ్ళలో ఉన్న తేజస్సును హరించవే హరించి వేస్తావు. ఇంకా నీ కీర్తి ఎట్లాంటిది అంటే స్వచ్ఛమైనది, అందరు ముక్తులంతా నిన్ను ఆ ఎప్పుడు గానం చేస్తూ ఉండే అట్లాంటిది అనమాట. అమ్మవారు నీ వక్షస్థలంలో ఉంటుంది, నిన్ను ఆశ్రయించి ఉంటుంది. నీవు అందరితో ఉంటావు కానీ ఎవరితో సంగం లేకుండా ఉంటావు. నక్వాపితే సంగవార్త అంటే నీకు సంగం అనే మాటే లేదు, అందరితో ఉంటావు కానీ ఎవరితోనూ అటాచ్మెంట్ లేకుండా ఉంటావు. నీవు అఖిల అఖిలవేత్త. ఇక్కడ ఆ భగవంతుడు అంటే ఆరు గుణాలు ఉండాలి అని చెప్తారండి. వాళ్ళు మాత్రమే భగవంతుడు అనాలట. ఏమవి అంటే ఐశ్వర్యం అని, తర్వాత రెండవది ఆ ధర్మం, మూడవది యశస్సు, నాలుగవది ఆ దేనితో సంబంధం లేని నక్వాపితే సంగవార్త అంటారే అట్లా, అట్లాంటి ఒక వైరాగ్యం, అపరిత అపరిమితమైన జ్ఞానం. ఇవన్నీ ఉంటే ఈ ఆరు గుణాలు ఉన్నవాడిని మాత్రమే భగవంతుడు అంటారు. అంటే జ్ఞానము అంటే అపరిమితమైన జ్ఞానం, దానిలో ఏది జ్ఞానమో ఏది అజ్ఞానమో తెలిసి ఉండాలి. ఆ తర్వాత అన్ని భూతాల పట్ల జ్ఞానం కలిగి ఉండాలి, సమగ్ర ఐశ్వర్యం కలిగి ఉండాలి, అంటే నియామకత్వము ఉండాలి, వాళ్ళని శిక్షించే గుణము ఉండాలి, ధర్మం ఉండాలి, యశస్సు ఉండాలి. ఈ ఆరు గుణాలు ఉన్న వాళ్ళని మాత్రమే ఆ భగవంతుడు అంటారు. ఆ అని చెప్పాలి అంటే ఆ నేను మెసేజ్ చేస్తున్నాను గ్రూప్ లో చూడండి. గోపికా జీవన స్మరణం గోవిందా గోవింద నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే. చూడండి అమ్మా, వెనక్కి రండి. ఆ గోపికలు మనము దశమ స్కందం కృష్ణావతారంలో తెలుసుకుంటాం అనమాట. వాళ్ళ భక్తి ఎట్లాంటిది అంటే దానికి ఎల్లలు లేవటండి. అంటే ఇంత ఉంది వాళ్ళ భక్తి అని చెప్పేటట్లు కాదనమాట. అంత ఆ వాళ్ళకి కృష్ణ పరమాత్మ తప్ప ఇంకా వేరే ఇంకేమీ అవసరం లేదు, అంతటి భక్తి ఉందనమాట. చాలా సందర్భాలలో నీ భక్తులు ఎవరు అని అడిగినప్పుడు కృష్ణ పరమాత్మనే మొదట చెప్పేది గోపికల గురించి చెప్తారటండి. అట్లా వాళ్ళలో వాళ్ళకున్న భక్తిలో ఒక్క చిన్న ఇసుమెత్తు మనకు కూడా వస్తే బాగుండని వాళ్ళని ఇక్కడ నుంచి స్మరించుకుంటూ పోతామండి. అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళ భక్తి ఎట్లాంటిది అని మనం చూస్తామన్నమాట. అందుకు ప్రతిరోజు అంటే ఒక దశకం అయినప్పుడు అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు తెలియకుండా మనలో కూడా ఆ భక్తి భావం వస్తుంది. రెండవది నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే అనేది గజేంద్రుడు చేసిన ప్రార్థన ఆ ప్రార్థన అన్నమాట. గజేంద్ర మోక్షణము అని ఒక ఘట్టం వస్తుంది. గజేంద్రుడు ముసలి బారిన పడినప్పుడు పరమాత్మను ప్రార్థిస్తాడండి. ఫస్ట్ తన శక్తితో చాలా సంవత్సరాల కాలం యుద్ధం చేస్తాడు. ఆఖరణ ఇంకా నేనేమీ చేయలేనని తెలుసుకున్నప్పుడు ఆ పరమాత్మను విశేషంగా స్తుతిస్తాడనమాట. నారాయణ అఖిల గురో భగవన్ నమస్తే అని ఆ గజేంద్రుడు చేసిన స్తుతి అన్నమాట. ఆ రెండింటిని ప్రతి దశకమైనాక మనం చెప్పుకోవాలి. ఈ రోజు ఒక విశేషమైన ఒక శ్లోకం చెప్తానండి. ఎనిమిదవ దశకం తీయండి. ఎయిత్ ఎయిత్ దశకం, ఎనిమిదవ దశకంలో పదమూడవ శ్లోకం. ఇది ఎందుకు విశేషము అంటే, మనం ఇప్పుడు అందరూ రోగాల బారిన ఎక్కువ పడుతూ ఉన్నామండి. ప్రతి ఇంట్లో ప్రతి చోట ఏదో ఒక సమస్య సమస్య అది రోగం కావచ్చు, వేరే సమస్య కావచ్చు. మెయిన్ మన నారాయణీయం అంటే రోగ బాధ తొలగడానికే ఇది అన్నమాట. మీకు ఆ మీ కుటుంబ సభ్యుల్లో లేకపోతే మీకెవరికైనా, మనకు ఇంకెవరికో బాగాలేదనుకోండి, లేక ఆ ఎట్లా ఉందో తెలియని సందిగ్ధత ఉంటుంది ఆరోగ్యం గురించి. అట్లాంటప్పుడు మీరు ఈ శ్లోకాన్ని పారాయణ చేస్తే ఆ వాళ్ళకు తొందరగా మంచి జరుగుతుంది, ఎవరికి వారికైనా ఇంకొకరికి. కానీ ఈ తత్వం ఎట్లా ఉంటుందంటే మన కోసం మనం కాకుండా వేరే వాళ్ళ కోసం చేసినప్పుడు అది శీఘ్రంగా ఫలిస్తుంది. ఇది ఆ చాలా పెద్ద జబ్బులకు కూడా బాగా నయమవుతుందండి. ఏమంటే నమ్మకం ఉండాలి, చేయాలి. అస్మిన్ పరాత్మన్ చెప్పండమ్మా కిరణ్మయ్య గారు. తర్వాత అంటే మనం ఎనిమిదో దశకానికి వెళ్ళడానికి కొంచెం సమయం పడుతుంది కదండి. ఈ లోపల మీకు ఇది సాధన అవుతుందని చెప్పడం అవుతుంది. దీని అర్థం ఏమి అంటే, ఆ పరమ బ్రహ్మకల్పంలో పద్మకల్పములో బ్రహ్మని ఏ రకంగా సృష్టించినాడు అనంత చెప్పే సందర్భంలో ఇట్లాంటి గొప్ప మహిమ కలవాడివి నీవు. ఇత్థం అంటే ఈ రకంగా, ఉత్థాపిత అంటే ఆ సృష్టించినావు అని, అంటే ఆ పద్మయోని కలవాడిని నీవు ఈ రకంగా సృష్టించినావు, గొప్ప మహిమ ఉండేవాడు. అనంత భూమ అంటే చాలా మహిమ కలవాడు నీవు. నా యొక్క రోగరాశిని నిరుంధి అంటే తొలగించు. నీ మహిమ ఇంత అని చెప్పడానికి వీలు కాదు, నీవు నా యొక్క రోగరాశిని తొలగించు అని. క్యాన్సర్ లాంటి పెద్ద జబ్బులకు కూడా ఈ శ్లోక పారాయణ చాలా ఉపయోగపడుతుందని మహాస్వామి వారు కూడా చెప్పారండి. ఇది అందరూ ఎక్కువ సార్లు చదువుకునే ప్రయత్నం చేయండి. అస్మిన్ పరాత్మన్ అనుపాత్మకల్పే త్వమిత్థముత్థాపిత పద్మయోనిః అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణో. అస్మిన్.